Welcome to Ramoj T V.
BC ఉద్యోగుల ఐక్యత, బీసీ ఉద్యోగుల ఐక్యత, బీసీ ఉద్యోగుల ఐక్యత.
నమస్కారం. ఈ సందర్భంగా దాదాపుగా తొంభై ఏడు నుంచి కూడా ఈ మహాత్మా జ్యోతిబా పూలే పేరు మీద ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలో చదివి మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రతిభా పూలే అవార్డులను ఇవ్వడం బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం నిరంతరంగా కొనసాగిస్తోంది. దాంట్లో భాగంగానే ఈ కరోనా వచ్చిన సందర్భంగా కొన్ని రోజులు లేట్ కావడం, ఒక రెండు సంవత్సరాలు ఇవ్వకపోవడము, తర్వాత ఈ సంవత్సరం కూడా రకరకాల కారణాలతో లేట్ కావడం జరిగింది. ఇప్పుడు జనవరి పదమూడవ తేదీన ఈ కార్యక్రమాన్ని ఆర్ట్స్ కాలేజ్ డ్రామా హాల్ నందు నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నాము. ఈ సందర్భంగా ఏంటంటే పేద విద్యార్థుల్ని ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలు చదువుతున్న విద్యార్థులు ఆత్మన్యూనతాభావం కలిగి ఉంటారు. మాకు డబ్బు లేకపోవడం వల్లనే మేము మంచి మంచి ప్రైవేట్ కాలేజీలు చదవలేకపోతున్నామనే ఒక ఆలోచన ఉంటుంది. కాబట్టి వాళ్ళలో వాళ్ళలో ఉత్సాహాన్ని నింపడానికి అట్లాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆ కార్యక్రమాలకి ఈ వర్గాల నుంచి ఎన్నిక ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులను, ప్రభుత్వ ఉద్యోగులని, మంచి మంచి స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఆహ్వానించి వాళ్ళలో ఆత్మన్యూనతా భావాన్ని పోగొట్టి మేము కూడా సమాజంలో రాణించడానికి అవకాశాలు ఉన్నాయి, ఆ అవకాశాలను ఉపయోగించుకొని ఈ సమాజంలో మేము కూడా ఉన్నత శిఖరాలకు ఎదగడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి తెలియజేయడమే ఈ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ సందర్భంగా బీసీ ఉద్యోగులందరూ కూడా తప్పనిసరి ఈ కార్యక్రమానికి రావాల్సింది కోరుతూ, ఇంకోటి ఏమంటే ఇక్కడ క్రిమిలేయర్ అంశం కూడా ఈ మధ్యనే ఏమన్నా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి క్రిమిలేయర్ పట్ల అవగాహన లేక చాలామంది ఉద్యోగులు వాళ్ళకు రావాల్సినటువంటి ఓబీసీ సర్టిఫికేట్ పొందలేక ఐఐటి, మెడిసిన్ ఇట్లాంటి మంచి మంచి కళాశాలలో సీట్లను అవకాశాలు వచ్చినా కూడా కోల్పోతున్నారు. ఎనిమిది లక్షల ఆదాయం అనేది వచ్చేసి శాలరీ బేస్డ్ కాదు, అగ్రికల్చర్ ఆదాయం అగ్రికల్చర్ ఆదాయంతో సంబంధం లేకోకుండా డైరెక్ట్గా group one officers, civil service civil servants, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ కేటగిరీ చెందిన వాళ్ళు మాత్రమే ఈ క్రిమిలేయర్కు అర్హత లేదు. కానీ ఉపాధ్యాయులు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళందరికీ కూడా ఆదాయంతో సంబంధం లేకోకుండా ఈ సర్టిఫికేట్ పొందడానికి అవకాశం ఉంది. ఈ సందర్భంగా కలెక్టర్ గారికి మనం ఎప్పుడైతే మన సంఘం తరపు నుంచి విన్నవించడం జరిగిందో, ఆమె మొత్తం జిల్లాలో ఉన్నటువంటి తహసీల్దార్ అందరికీ కూడా క్రిమిలేయర్ పట్ల వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ గారికి కూడా మా సంఘం పక్షాన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. కాబట్టి ఈ సందర్భంగా బీసీ ఉద్యోగులందరినీ మేము కోరేది ఏమంటే, ఇట్లాంటి కార్యక్రమాల్లో, ఇట్లాంటి సమావేశాల్లో వాళ్ళు విరివిగా ఎక్కువగా పాల్గొని వాళ్ళకి రావాల్సిన హక్కుల్ని, వాళ్ళకి జరుగుతున్న అన్యాయాల్ని తెలుసుకొని ఆ సమాజంలో ఎదిగి ఈ స్థాయికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఆ సమాజంలో ఉన్నటువంటి back to society, back to pay society అనే కార్యక్రమాన్ని వాళ్ళు తెలియజేసి ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా అందరినీ కోరుతున్నాం. Thank you.
Anantapuram జిల్లా బీసీ ఓబీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురం నగరం నడిబొడ్డున ఉన్నటువంటి జిల్లా పరిషత్ ప్రాంగణంలో కార్యాలయం ప్రాంగణం ప్రాంగణంలో ఉన్నటువంటి పూలే విగ్రహం దగ్గర కరపత్రాలు విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఈ కరపత్రాలు ముఖ్యంగా దాదాపుగా పదహైదు సంవత్సరాల నుండి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని పూలే అనే మహానుభావుడి పేరు మీద మేము మహాత్మా జ్యోతిరావు పూలే అవార్డు మహోత్సవాన్ని మేము ప్రతి సంవత్సరము పదవ తరగతి ఇంటర్మీడియట్ పిల్లల్లో ప్రతిభ సాధించినటువంటి మెరిట్ విద్యార్థులకి ప్రతి సంవత్సరము అవార్డ్స్ ఇస్తూ వస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా జనవరి పదమూడవ తే తారీఖున రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరం సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే కులగణన కరపత్రాలను కూడా ఆ రోజు జనవరి పదమూడవ తేదీన విడుదల చేయడం జరుగుతుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతున్నటువంటి సందర్భం ఇది. బడుగులు బలహీన జన వర్గాలకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏ విధంగా అయితే రిజర్వేషన్లు కోల్పోతున్నారో ఆ రిజర్వేషన్లకి మనము కోల్పోకోకుండా అడ్డుకట్ట వేయాలంటే మనము మొట్టమొదటిసారిగా ఈ బీసీ అలాగే సమగ్ర కులగణనని మనము చేపడితే తప్ప మన హక్కులు మనము రా అన్ని రాజ్యాంగబద్ధంగా సాధించుకోని వాళ్ళం అవుతాము. కాబట్టి మనం ఆ రోజు కులగణన కరపత్రాలు కూడా విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క కరపత్రాలని కులగణనకు సంబంధించినటువంటి కరపత్రాలని విడుదల చేస్తామని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మన బీసీ ఓబీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం కూడా ఈ కార్యక్రమాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోనూ తిరుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
డేట్ చెప్పు.
జనవరి పదమూడవ తేదీని కరపత్రాలను విడుదల చేయడం జరుగుతుంది. అలాగే ఆర్ట్స్ కాలేజీలో వెన్యూ పెట్టాము. అక్కడికి అక్కడికి మొత్తం మన జిల్లాలోనే కాకుండా పక్క జిల్లాల్లో ఉన్నటువంటి మన మేధావులు, బీసీ ఉద్యోగులకు సంబంధించినటువంటి మా కార్యవర్గ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులైతేనేమి మేధావులు అయితేనేమి అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
ప్రధానోత్సవ కార్యక్రమం ఈ ప్రతిభా అవార్డుల కరపత్రాల ఆవిష్కరణ సందర్భంగా మేము బీసీ ఉద్యోగులను, తర్వాత బీసీ బీసీ ప్రజాప్రతినిధులు, అధికారులను అందరినీ కూడా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి, ఈ కార్యక్రమము విద్యార్థులకి పూలే అవార్డులు, పది పదో తరగతిలో మెరిట్ సాధించిన విద్యార్థులు, ఇంటర్లో మెరిట్ సాధించిన విద్యార్థులకి పూలే అవార్డులు ప్రదానోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమము ఆర్ట్స్ కాలేజ్ డ్రామా హాల్ నందు పదమూడవ తేదీ జనవరి పదమూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ జ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.